డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో జాతీయ లైన్మెన్ దివాస్ కార్యక్రమాన్ని Prasavigneswara function hall executive engineer Y Vijayanand ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. లైన్మెన్ దినోత్సవ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న డివిజనల్ లైన్మెన్ అందరికీ పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ why Vijayanand మాట్లాడుతూ అందరికీ ఒకరోజు ఉన్నట్లే ఈ సంవత్సరం నుంచి మార్చి నాలుగవ తేదీన లైన్మెన్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు తెలిపారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న లైన్మెన్ పాత్ర ముఖ్యమైందని అన్నారు. వినియోగదారులకు క్వాలిటీ కరెంట్ సర్వీస్ ఇవ్వాలని అన్నారు. లైన్మెన్లందరూ పనిలో ఒత్తిడిని తట్టుకుంటూ ప్రమాదాల బారిన పడకుండా ప్రశాంతంగా విధులు నిర్వర్తించాలని తెలిపారు.
స్టాఫ్ అందరికి కూడా జాతీయ లైన్మెన్ దినోత్సవ శుభాకాంక్ష.
వెరీ గుడ్. ఎంత అయిందండి టైము? కరెక్ట్గా మడికి లైన్మెన్ రాలేదు, ఆ పక్కనే ఎవరు రవి మాట్లాడలేదు, ఏ పేరు పెట్టి పిల్లలేదు, నాకు గుర్తులేదు, ఎవరుకోవద్దు. కిషోర్ మాట్లాడు.
వేదిక అలంకరించిన పెద్దలకు అలాగే నా తోటి కార్మిక శుభాకాంక్షలు. మరి పెద్దలందరూ చెప్తున్నారు సేఫ్టీ సేఫ్టీ తీసుకోమని, అదే కరెక్ట్ తీసుకున్నాం కానీ.
Y Vijayanand, executive engineer, A P E P D C L Ramachandrapuram. ఏదైతే ఈరోజు మార్చి నాలుగవ తేదీ జాతీయ లైన్మెన్ దినోత్సవం సందర్భంగా ఈరోజు రామచంద్రపురం డివిజన్లో ఉన్నటువంటి ఆంధ్ర లైన్మెన్లు కూడా రామచంద్రపురంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా డివిజన్లో ఉన్నటువంటి అందరు లైన్మెన్లు కూడా జూనియర్ లైన్మెన్ దగ్గర నుంచి ఆ ఫోర్మెన్ వరకు ఉన్నటువంటి లైన్మెన్ అందరినీ కూడా పిలిచి వాళ్ళని గౌరవించుకోవడం జరిగింది. అందరికీ అన్ని రోజులు ఉన్నట్టే లైన్మెన్ కూడా ఒక రోజు, అది మార్చి నాలుగో తేదీన ఈ లైన్మెన్ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ రోజుని మంచిగా చేసుకోవాలని, ఉత్సాహంగా జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఏదైతే ఈ కరెంటు డిపార్ట్మెంట్లో ఈ లైన్మెన్ పాత్ర చాలా ముఖ్యమైంది. అటు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి కూడా వారధిగా ఉంటూ వాళ్ళ యొక్క కరెంటు సమస్యలు తీర్చుకుంటూ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇంటూ ఏడు రోజులు సమయాన్ని వెచ్చించి సేవ చేయడం జరుగుతుంది. వాళ్ళ సేవలు అభినందనీయం. తప్పకుండా వాళ్ళందరూ గుర్తిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఘనంగా రామచంద్రపురం డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు అయినటువంటి విజయానంద గారి ఆధ్వర్యంలో రామచంద్రపురం మండపేట డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ సారథ్యంలో అందరి అసిస్టెంట్ ఇంజనీర్స్ సహాయ సహకారాలతోటి రామచంద్రపురం డివిజన్లో చాలా ఘనంగా ఓఎన్ఎం స్టాఫ్ను గౌరవించడం జరిగింది. ఇది ఓఎన్ఎం స్టాఫ్కి ఎంతో ఆనందకరమైన రోజుగా భావిస్తున్నాము. ఈ సంస్థ అభివృద్ధికి ఓఎన్ఎం స్టాఫ్ కృషి చాలా గణనీయమైనది. కన్జ్యూమర్స్కి, వినియోగదారులకి వినియోగదారులే దేవుళ్ళని నమ్మి వారికి అత్యధికమైనటువంటి సేవలు అందించడానికి చాలా గౌరవప్రదమైనటువంటి సంస్థకి పేరు నిలబెట్టడం కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి ఈ లైన్ మ్యాన్ క్యాడర్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఈ ఈరోజు మేనేజ్మెంట్ వారు గౌరవించడం అన్నది చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ మోటివేషన్ తోటి ఇంకా ఉత్సాహంగా మరింత ఆనందకరంగా మరి పనిచేసి ఈ సంస్థ అభివృద్ధికి నిరంతరం నిరంతరం శ్రమించి అటు వినియోగదారులకి ఇటు మేనేజ్మెంట్కి వారి యొక్క సహాయ సహకారాలు మా యొక్క సహాయ సహకారాలు అందించి మంచి పేరు రావడానికి ఇంకా ఉత్సాహంగా పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ.